ఊరి ఐక్యతకు ప్రతీక. మన గ్రామాలలో ఇప్పటికీ ఈ సంప్రదాయాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో పాటిస్తున్నారు. ఈ బొడ్రాయి పండగలు, సంప్రదాయాలు మన తర్వాతి తరాలకు కూడా తెలియజేయడం మన బాధ్యత. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మీ ఊరిలో బొడ్రాయి ఉందా? దాని గురించి మీకు తెలిసిన విషయాలేంటి? కింద కామెంట్లలో తప్పకుండా చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీతో షేర్ చేయండి. మన తెలుగు మయాజలం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.